హాయ్, హలో, నమస్తే, అదా welcome back to Y F T Telugu Vlogs. ఈరోజు మన ఎమ్మిగనూరులో మీకు ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే మీకు చూపిస్తానండి. అమ్మకానికి అయితే వచ్చింది మన వైఎఫ్టీ తెలుగు వ్లాగ్స్కి. సో అది ఎక్కడ విశేషాలని మనం చూపిద్దాం, వెళ్దాం పదండి.
ఎస్, మీరు ఇప్పుడు చూస్తున్నది మన ఎమ్మిగనూరులోని తేరు బజార్ అండి. ఈ యొక్క తేరు బజార్లో నుంచి మనము ఈ వెంచర్కి వెళ్ళడానికి ఈజీ వే అండి. ఇక్కడ ఏదైతే మీకు టెంపుల్ కనపడతా ఉందో ఇది టోపయ్య గుడి అంటారండి దీన్ని. ఈ యొక్క గుడి దగ్గర నుంచి మనము లెఫ్ట్ సైడ్ తిరిగి స్ట్రైట్గా వెళ్ళామంటే మనకి కావాల్సిన ఈ యొక్క స్థలం దగ్గరికి అయితే మనం ఈజీగా చేరుకోవచ్చు. చూస్తారు కదా మనకు రోడ్స్ ఇక్కడ మనకు ఎంత విశాలంగా ఎంత పరిశుభ్రంగా ఉన్నాయో. సో ఇలాగే ఉంటుందండి వెంచర్ కూడా మనకు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇది చూడగానే. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళామంటే ఇక్కడ మనకు మొత్తం ఒక వెంచర్ అండి. ఈ యొక్క వెంచర్లో చూస్తారు కదా, ఇక్కడ హౌసెస్ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయి, కొన్ని కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఫస్ట్లోనే అండి మనం వెంచర్కి ఎంటర్ అయిన వెంటనే మనకి ఫస్ట్ నుంచి సెకండ్ లైన్కి వెళ్ళామంటేనే మనకు ఈ యొక్క ప్లాట్ అయితే కనపడతా ఉంది. చూద్దాం, అక్కడికి ప్లాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఆ ప్లాట్ నెంబర్ నేను చెప్తానండి. మీకు ఎలక్ట్రిసిటీ కూడా మనకు ఈ యొక్క వెంచర్లో అయితే మనకు అవైలబుల్లో ఉంది.
ఓకే వ్యూవర్స్, ఇప్పుడైతే మనకు ఎమ్మిగనూరులో మూడు సెంట్ల పది లింకుల ఓపెన్ ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చిందని చెప్పినాం కదా, మనమైతే అదే స్పాట్లో ఉన్నామండి. సో ఇది వచ్చేసి మనకు లక్ష్మీపేట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా మనకు ఇది లక్ష్మీపేట ఏరియా అండి. ఇది లక్ష్మీపేటకి బ్యాక్ సైడ్ వస్తుందండి ఇది. సో దీనికి డైరెక్ట్ రూట్ ఎలా చెప్పాలంటే నేను టోపాయ గుడి ఏదైతే మనకు ఎమ్మిగనూరులోని తేరు బజార్ దగ్గర నుంచి మనకు టోపాయ గుడి దగ్గరకు వచ్చినామంటే టోపాయ గుడి దగ్గర నుంచి మనకు లెఫ్ట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్కి వచ్చేసినామంటే మనకు ఇక్కడ ఒక వెంచర్ అయితే మనకు కనబడుతూ ఉంటుంది. సో ఇదంతా వెంచర్ అండి. మనం చూస్తున్న ఇది ప్రాంతం మొత్తం వచ్చేసి ఇది వెంచర్ అండి. ఇది ఈ వెంచర్లో వచ్చేసి మనకు మూడు సెంట్ల పది లింకుల మనకు ప్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. సో మనం ఇప్పుడు ఆ ప్లాట్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో నేను నిలబడిన ఈ ప్లాట్ అంటే అమ్మకానికి వచ్చేసింది. ఇది వచ్చేసి మూడు సెంట్ల పదకొండు మూడు సెంట్ల పది లింకులు అయితే ఇది ఉందండి. సో దీని సైజెస్ విషయానికి వచ్చే ముందు నేను ఇక్కడ అడ్వాంటేజెస్ చెప్పాల్సి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎమ్మిగనూరు అంటేనే మనకు వాటర్ సోర్స్ అనుకుంటాం కదా. ఎస్, ఇది వాటర్ అయితే మనకు ఫ్లెక్సిబుల్ వాటర్ అండి. చాలా మంచి వాటర్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు ఇది నడిబొడ్డు అండి, ఊరు నడిబొడ్డు అంటున్నాం కాబట్టి సో మీకు ఏం భయపడాల్సిన అవసరం లేదండి మీరు ఈ ఫ్లాట్ కొనాలనుకున్న వాళ్ళ కోసం. ఎందుకంటే మీకు హాస్పిటల్స్ కానీ, తర్వాత బస్ ఫెసిలిటీస్, బస్ స్టాండ్ కానీ, తర్వాత వచ్చేసి మనకు అన్ని విధాలుగా అయితే మనకు సౌకర్యవంతమైన ప్లాట్ అనుకోవచ్చు మనం. తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ ఎవరైతే ఈ ఫ్లాట్ కొనాలనుకుంటే మాత్రం కింద నేను ఓనర్ నెంబరే ఇచ్చేస్తుంటాను కాబట్టి డైరెక్ట్ మీరు ఓనర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు దీనికి సంబంధించి. ఎస్, మనం ఇప్పుడు ఈ యొక్క ఫ్లాట్ వివరాలకు అయితే వెళ్దాం. ఫస్ట్ మనం ఫ్లాట్కి అయితే లోపలికి వెళ్దాం. మనము చూస్తున్నారు కదా, ఇదే అంటే మనకు ఈ ప్లాట్లో వచ్చేసి మనకు రెండు వందల పదకొండో ప్లాట్ అండి ఇది. ఎస్, ఇక్కడ చూపించండి. మనం ఈ వెంచర్కి వచ్చేసినామంటే రెండు వందల పదకొండవ ప్లాట్ దగ్గరకు వచ్చేసినారంటే మీరు మీరు ఈ ప్లాట్ దగ్గరికి అయితే చేరుకుంటారు. ఈ టోపాయ గుడి దగ్గర నుంచి మనకు లోపలికి వచ్చేసినామంటే వెంచర్ మొత్తం కనపడుతుంది. దీంట్లో రెండు వందల పదకొండవ ప్లాట్ నెంబర్ అండి ఇది. దీనికి వచ్చేసినామంటే మీకు ఇది నార్త్ ఫేస్ బిట్ అండి. ఎస్, ఇక్కడ అడ్వాంటేజ్ ఇంకోటి ఏమిటంటే నార్త్ ఫేస్ మనకు ప్రజెంట్ నార్త్ ఫేస్ బిట్లు ఇట్లాంటివి దొరకడం కష్టము. దాంట్లో ఈ రేట్ కూడా మనకు ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో రేట్ కూడా చాలా తక్కువ. రేట్ విషయాలు నేను లాస్ట్లో చెప్తాను, మా వీడియో స్కిప్ చేయదండి, కంటిన్యూ చూడండి. సో ఈ ప్లాట్ వివరాలకు వస్తే మనకు సైజ్ వచ్చేసి మనకు థర్టీ ఫార్టీ ఫైవ్ అండి, ముప్పై నలభై ఐదు దీని సైజు వివరాలకు వస్తాయండి. నార్త్ ఫేస్ అని చెప్పినాను కదా. తర్వాత వచ్చేసి మనకు ఇంకో విషయం ఏంటంటే మనకు రోడ్ అండి. రోడ్ వచ్చేసి మనకు ఈ ప్లాట్కి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. సో విశాలమైన రోడ్ అనుకోవచ్చు మనకు. ఈజీలీ మనకు ఇక్కడ బోత్ సైడ్స్ రెండు ప్లాట్ల వాళ్ళకు కూడా మనకి ఈజీ ఏమైనా పార్క్ కార్ పార్క్ చేసుకోవాలన్నా వెహికల్స్ పార్క్ చేసుకోవాలన్నా కూడా మీరు ఈజీలీ మీరు పార్క్ చేసుకోగలిగే సంబంధించి మనకి ఇక్కడ థర్టీ ఫీట్ రోడ్ కూడా మనకు ఉంది. తర్వాత చుట్టుపక్కల మొత్తం మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కరెంట్ పోల్స్, ఎలక్ట్రిసిటీ కూడా ఆల్రెడీ మనకి ఇక్కడ ఇన్స్టాల్ చేసినారు. సో ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎలక్ట్రిసిటీ ఉంది. తర్వాత రోడ్స్ కూడా మనకి విశాలమైన రోడ్స్, ప్రతి ప్లాట్కి మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది ఇక్కడ. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇండ్లు కూడా కన్స్ట్రక్ట్ అయి ఉన్నాయండి. అక్కడ మీరు ఏదైతే కొత్త ఇండ్లు కనబడుతున్నాయో ఇదే వెంచర్లోనే ఇల్లు కన్స్ట్రక్ట్ జరుగు ఆల్రెడీ అయిపోయినాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా చూస్తే మీరు ఈ ఫ్లాట్కి బ్యాక్ సైడే మీకు ఒక ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. తర్వాత ఇదంతా లక్ష్మీపేట ఏరియా అంటేనే మొత్తం మనకు ఫుల్లీ పాపులేటెడ్ ఏరియా అండి. ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎప్పుడు మీకు హడావిడి ఉంటుంది, అంద జనాలు తిరిగే ఏరియా కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎస్, మీరు ఎదురు చూసే ఈ విషయం చెప్తున్నాను మీకు, ఎందుకంటే రేటు విషయంలోనే అందరూ మీరు చూస్తూ ఉంటారు కాబట్టి. ఈ ప్లాట్ వచ్చేసి మనకు చెప్తాను కదా, మూడు సెంట్ల పది లింకులు ఉందండి. టోటల్ మూడు సెంట్ల పది లింకులు వచ్చేసి మనకు కేవలం ఇరవై లక్షల రూపాయలు అయితే దీని ధర ఉంది. నాకు తెలిసి చాలా తక్కువ రేట్, ఎందుకంటే ఎమ్మిగనూరులో ఊరి నడిబొడ్డున ఊరి మధ్యలో మీకు వెంచర్లు వేయడం అయితే ఉండవు. సో ఈ వెంచర్ మనకు అవైలబుల్ ఉంది కాబట్టి ఇక్కడ వీళ్ళు కేవలం మూడు సెంట్లు కలిపి మనకు ఇరవై లక్షల రూపాయలు టోటల్ టోటల్ ఒక సెంట్ కాదండి, టోటల్ మూడు సెంట్లు కలిపి ఇరవై లక్షల రూపాయలు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ప్లాట్ కొనాలా అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ప్లాట్ని మీరు చూడండి, వచ్చి చూసిన తర్వాత మీకు నచ్చితేనే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా నచ్చుతుందండి, ఇది నార్త్ ఫేస్ బిట్ కాబట్టి మీరు ఏం ఆలోచించుకోకుండా తీసుకోవచ్చు. ఇరవై లక్షల రూపాయలు అయితే దీని యొక్క ధర ఉంది. మీకు దీనికి సంబంధించి ఏమైనా వివరాలు మీకు కావాలనుకున్నా, ఏదైనా మీరు రేట్ విషయంలో ఇంకా ఏమైనా మాట్లాడుకోవాలనుకున్నా మాత్రం కింద మీకు ఓనర్ నెంబరే డిస్క్రిప్షన్లో ఇచ్చింటాను, స్క్రీన్లో ఇచ్చింటాను కాబట్టి డైరెక్ట్ ఓనర్ని మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఓకే గైస్, చూసారు కదా ఈ రోజు మనం మూడు సెంట్ల పది లింకుల ప్లాట్ వచ్చిందని చెప్పి దానికి సంబంధించి నేను వివరాలు కూడా చెప్పేస్తాను. నార్త్ ఫేస్ బిట్ రెండు వందల పదకొండవ ప్లాట్ అండి, ఇది టోపాయి గుడి దగ్గర ఉన్న వెంచర్లో. తర్వాత వచ్చేసి దీని ధర చెప్తాను కదా, మొత్తం టోటల్ మూడు సెంట్ల పది లింకులు వచ్చేసి మనకు ఇరవై లక్షల రూపాయలే నార్త్ ఫేస్ బిట్ అంటున్నాను. ఇంకా ఎవరైనా దీని డీటెయిల్స్ కావాలంటే కింద నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఎవరైనా ఇంకా మీ స్థలాలు కానీ మీ ఇల్లు కానీ ఏదైనా అమ్మాలనుకుంటే మా వైఎఫ్ తెలుగు వ్లాగ్స్ కాంటాక్ట్ అవ్వండి, మేము ప్రమోట్ చేస్తాము. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.